అందరికీ నమస్కారం. ఇప్పుడు ఈరోజు మనం గవ్వలమ్మ దేవాలయము వారణాసిలో, అంటే కాశీలో గవ్వలమ్మ గ్రామ దేవత ఇక్కడ ఉన్నాము. అమ్మవారు ఏంటంటే మన సౌత్ నుంచి ఇక్కడికి రావడం జరిగింది, అంటే మన దక్ష దక్షిణ భారతదేశం నుంచి. సో ఇక్కడ వచ్చిన తర్వాత అమ్మవారి దర్శనం, స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత వెళ్ళేటప్పుడు ఇంత సుందరమైన నగరాన్ని విడిచి వెళ్ళలేక స్వామివారితో చెప్పడం జరిగితే స్వామివారు అమ్మవారికి ఇక్కడ ఆ చోటు ఇవ్వడం అనేది జరిగింది. అమ్మవారు ఇక్కడ ఉన్నారనమాట. అమ్మవారి ప్రత్యేకత ఏంటంటే ఇక్కడే గుళ్ళో మనకు అక్కడ వాళ్ళు మనకు ఒక రవిక, తర్వాత ఒక చిన్న ప్రమిదలో మనకు ఒక ఐదు గవ్వలు ఇస్తున్నారు. ఐదు గవ్వలలో నాలుగు గవ్వలు మనం అమ్మవారికి సమర్పించాలి. ఒక గవ్వ తీసుకొని వచ్చేసి మనం ఇంట్లో మన ఏదైతే మనం ధనాన్ని ఎక్కడైతే మనం పెట్టుకుంటామో, అంటే బీరువాలు కానీ ర్యాక్స్ కానీ ఎక్కడైనా ఆ ధనాన్ని మనం ఎక్కడైతే అంటే డబ్బులు పెట్టుకునే చోట మనం ఆ ఒక గవ్వను పెట్టుకుంటే మనకు ఒక మంచి జరుగుతుందని చెప్పేసి ఇక్కడ ప్రతీక. సో గవ్వలమ్మ దేవాలయము వారణాసి. వారణాసి వచ్చిన వాళ్ళు తప్పకుండా ఇక్కడ వచ్చి సందర్శించుకోవాలని మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను.